డిగ్రీ బీటెక్ చేసే టైంలో ఒక అమ్మాయి పరిచయం అయింది అక్క నాకు. త్రీ ఫోర్ ఇయర్స్ చాలా డీప్గా లవ్ చేసుకున్నాం. ఆమె ప్రపంచం అనుకుని ఇద్దరు. తర్వాత టూ ఇయర్స్లో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. తర్వాత మా డాడీ గారితో చెప్తే అది నేను చేసుకుందాం అని ప్లానింగ్ చేసుకున్నాం. ఇంతలో సడన్గా ఆమెకి క్యాన్సర్ వచ్చి సడన్గా చనిపోయారక్క. ఆధారాలు కూడా ఖర్చు పెట్టారు. అది ప్యూర్ ఫ్యామిలీ అయినా కూడా నేనే పెట్టాను. మా డాడీ తెలియకుండా నేనే అమౌంట్ అయ్యి చేసేసి నేనే సార్ సేవ్ చేసుకోవాలి, ఆమె తన లైఫ్ అనుకుని అనుకున్నాను. అయినా కూడా కాపాడుకోలేకపోయాను అక్క. డాడీ గారికి చెప్పమ్మా, మాకు నా వల్ల అవ్వదని చెప్పిన. ఒకసారి మీరే చెప్పండి, డాడీ గారు వినరు అంటే సరే అని నేను ఇంకా సరే ఎవరి కష్టం కూడా ఒకటే అని నేను సరే అని ఆమెకి సరే రమ్య అని డాడీతో చెప్పకుండా నేనే ఓకే చేయించాను అక్క. తర్వాత ఆమె కొత్తగా వచ్చింది, కొత్తలో అంత ఏం తెలియలేదు ఆమెకి. సర్లే కొత్త ఆమె కదా అని తెలుస్తుంది కదా అనుకున్నాను. తర్వాత తర్వాత ఆమె ఒక టూ ఇయర్ టూ మంత్స్ దాకా ఉంటుంది. తర్వాత తర్వాత ఆమె నన్ను నా మీద ఎక్కువ కేర్ తీసుకోవడం మొదలుపెట్టింది. ఇంతలో నేను ఏదో బిజినెస్ పర్పస్ మీద వెళ్తున్నా, కారు మామూలుగా వెళ్తుండే వెళ్తుండే బైక్ మీద వెళ్తున్నాం, కారు తీసుకెళ్ళదు, బైక్ మీద వెళ్తుండగా సడన్గా సార్ నొప్పి వస్తుంది, నొప్పి కింద వస్తుంది, నొప్పి కింద వస్తుంది అంటే నాకు ఏంటమ్మా ఏంటమ్మా ఆమె వెంటనే చెప్పలేదు. సార్ ఒకసారి డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి సార్, నాకు ఇబ్బందిగా ఉంది. ఆమె వెళ్ళిపోయింది. త్రూ త్రీ ఫోర్ డేస్ అవుతుంది, ఫోర్ డేస్ అవుతుంది. వన్ డే ఆమె రాలేదు, త్రీ ఫోర్ డేస్ అవుతుంది, ఫోన్ లేదు ఏం లేదు. తర్వాత మదర్ నాకు ఫోన్ చేసింది. మదర్ ఫోన్ చేసి, సార్ నా కూతుర్ని ఎలాగే చేశారేంటి, ఓ ఈ రూమ్ తీసుకెళ్ళాల్సిన అవసరం ఏంటి?
So hello guys, welcome back to crazy Shalini. నా దగ్గరికి ఈరోజు ఒక అన్న వచ్చిండు. అన్న ప్రాబ్లం చాలా రెగ్యులర్ ప్రాబ్లం, కానీ నేను ఈ వీడియో అసలు చేయొద్దు అనుకున్నా, ప్రాబ్లం సాల్వ్ చేసి పంపించేసేద్దాం, మాట్లాడి పంపించేద్దాం అనుకున్నా. కానీ నేను ఈ వీడియో ద్వారా మీకు ఒక్కటి ఏం చెప్తున్నా అంటే, ఎవరైనా మన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు, లేదు మనతోని క్లోజ్గా ఉంటారు ఉంటున్నారు అంటే ఫస్ట్ వాళ్ళు మన నుంచి ఏదో ఒకటి ఆశిస్తుర్రు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన నుంచి మన దగ్గరకు ఓలో ఒకరు వచ్చి ఏదో మాట్లాడుతుర్రు, మీద కేర్ తీసుకుంటుర్రు అంటే పక్కా నీకు వాళ్ళ నుంచి ఏదో ఒక ప్రాబ్లం, ఒక థ్రెడ్ పక్కా ఉంటుంది. సో అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఎవరైనా సరే పర్టికులర్గా మెన్షన్ చేసలేను. ఒక అమ్మాయి వచ్చి మనతో మాట్లాడుతుంది, ఒక అబ్బాయి వచ్చి మనతో మాట్లాడుతుంది అంటే మన వల్ల ఏదో యూజ్, మన మనల్ని యూజ్ చేసుకుంటారు, మన వల్ల ఏదో వాళ్ళకి అవసరం ఉన్నది, ఏదో ఒకటి ఉంటుంది. ఫస్ట్ మంచిగా మంచిగా ఫ్రెండ్షిప్ చేయడానికి మంచిగా వాళ్ళు నె పాజిటివ్ పర్సన్స్ అయితే ఓకే, ఒకవేళ నెగిటివ్ అయితే సో ఒకళ్ళు వచ్చి మన దగ్గరికి మాట్లాడుతున్నారు అంటే ఫస్ట్ మీరు నెగిటివ్ వేలోనే ఆలోచించండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న సమాజానికి నెగిటివ్ వేలో ఆలోచించిన తర్వాత పాజిటివ్ వాళ్ళు మంచోళ్ళు అన్న తర్వాత ఒక పాజిటివ్ ఒపీనియన్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు రిలేషన్ కంటిన్యూ చేయండి. అది లవ్ అయినా ఫ్రెండ్షిప్ అయినా ఎలాంటిదైనా సరే. సో అమ్మాయి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే మనీ మనీ ఉంటే మనుషులు చచ్చిపోయినా పర్లేదు, అట్లా అలాంటి సిచ్యువేషన్ ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మాయిలు అబ్బాయిలు. సో అన్న ప్రాబ్లం ఏందో అన్న మాటలలోనే విందాము. సో హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ అక్క, నా పేరు వచ్చి రమేష్.
రమేష్ అన్న, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏమైంది, ఏంది అసలు?
మాది ప్రాపర్ వచ్చి ఏపీ అక్క.
ఏపీ. Okay
తర్వాత నా ఫిఫ్త్ క్లాస్ స్టాండర్డ్లో డాడీ గారి బిజినెస్ పర్పస్ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయిపోయాను అక్క ఇక్కడ.
ఓకే.
అలాగే సెటిల్ అయిన టైంలో నేను డిగ్రీ బీటెక్ చేసే టైంలో ఒక అమ్మాయి పరిచయం అయింది అక్క నాకు. త్రీ ఫోర్ ఇయర్స్ చాలా డీప్గా లవ్ చేసుకున్నాం. ఆమె ప్రపంచం అనుకుని ఇద్దరు. తర్వాత టూ ఇయర్స్లో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. తర్వాత మా డాడీ గారితో చెప్తే అది నేను చేసుకుందాం అని ప్లానింగ్ చేసుకున్నాం. ఇంతలో సడన్గా ఆమె ఆమెకి క్యాన్సర్ వచ్చి సడన్గా చనిపోయారు అక్క.
ఎమోషనల్ కాకండి అన్న, ఎమోషనల్ కాకండి,
లే చనిపోయింది అక్క.
ఫస్ట్ ఎమోషనల్ కాకండి అన్న. కొంచెం వాటర్ ఇయ్యి, వాటర్ తాగు. చెప్పండి అన్న.
చనిపోయింది అక్క. నేను చాలా చాలా ఖర్చు పెట్టాను, సేవ్ చేసుకుందాం అని చాలా ఖర్చు పెట్టాను. అలా వాళ్ళ మదర్ వాళ్ళు కూడా ఖర్చు పెట్టారు. వాళ్ళ ప్యూర్ ఫ్యామిలీ అయినా కూడా నేనే పెట్టాను. మా డాడీ తెలియకుండా నేనే అమౌంట్ అయ్యి చేసేసి నేనే సార్ సేవ్ చేసుకోవాలి, ఆమె తన లైఫ్ అనుకుని అనుకున్నాను. అయినా కూడా కాపాడుకోలేకపోయాను అక్క.
పోనీ అన్న అన్న మన దగ్గర నుంచి ఒకటి తీసుకెళ్తాడంటే మనకు ఒకటి ఇస్తాడన్న. అది అమ్మాయి అయిపోయింది ఇక వదిలేసి, ఎమోషనల్ కాకు, హెల్త్ ఖరాబ్ చేసుకోకు. తర్వాత ఏమైంది?
తర్వాత నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను.
మందుకు కూడా బానిస అయిపోయాను. నా పరిస్థితి చూడలేక మా మదర్ మా డాడీ కూడా చాలా కుంగిపోయారు. నువ్వు ఇలాగుంటే ఎలా కుదరదని నన్ను బట్టల షాపుకి బట్టల షాపులో ఉండు, నువ్వు షాప్ చూసుకొని.
ఫస్ట్ మీరు టెన్షన్ పడకండి, ఏడవకండి, కొంచెం రిలీఫ్గా అండి, ఏడవకండి అన్న. ఓకే అయిపోయింది అన్న, అయిపోయింది, అమ్మాయి చనిపోయింది, అయిపోయింది, ఓకే అమ్మాయికి అక్కడి వరకు రాసి పెట్టింది, వదిలేసేయండి, ఇంకా టాపిక్ వదిలేసేయండి, ప్రశాంతం, కొంచెం ప్రశాంతంగా ఉండండి.
అయితే
ఏడవకండి అన్న, మీరు అది ఎమోషనల్ తెచ్చుకున్నారు అనుకో ఏం చెప్పలేరు.
మా మా డాడీ గారి తర్వాత షాప్లో పెట్టిస్తే మా మామూలు మనిషి అవుతాడని షాప్లో పెట్టించాడు అక్క. ఇంకా షాప్ చూసుకోవడం మొదలెట్టాను. ఇంకా అలాగలాగా అయినా కూడా మర్చిపోవడం నాకు వల్ల అవ్వడం లేదు. ఇంతలో మా షాప్లో హౌస్ కీపింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా అక్క, వాటిలో ఒక ఆమె పర్సన్ ఒక ఆమె వచ్చి ఆంటీ వచ్చి మా అమ్మాయి ఉంది కొద్దిగా జాబ్ చూడండి సార్, కొద్దిగా ఒక మా ఇబ్బందులు ఉన్నాం సార్, ఇంటర్తో ఆపించేసాను మా అమ్మాయిని, ఇబ్బందులు ఆర్థిక పరిస్థితి తట్టుకోలేక సార్, కొద్దిగా జాబ్ ఉంటే చూడండి అన్నారు. డాడీ గారికి చెప్పమ్మా మాకు నా వల్ల అవ్వదని చెప్పిన, ఒకసారి మీరే చెప్పండి డాడీ గారు వినరు అంటే సరే అని నేను ఇంకా సరే ఎవరి కష్టం కూడా ఒకటే అని నేను సరే అని ఆమెకి సరే రమ్య అని డాడీతో చెప్పకుండా నేనే ఓకే చేయించాను అక్క. తర్వాత ఆమె కొత్తగా వచ్చింది, కొత్తలో అంత ఏం తెలియలేదు ఆమెకి, సర్లే కొత్త ఆమె కదా అని తెలుస్తుంది కదా అనుకున్నాను. తర్వాత తర్వాత ఆమె ఒక టూ ఇయర్ టూ మంత్స్ దాకా ఉంటుంది. తర్వాత తర్వాత ఆమె నన్ను నా మీద ఎక్కువ కేర్ తీసుకోవడం మొదలుపెట్టింది. దానికి సార్ సార్ అనడం, ఏదైనా వెంటనే ఏది చెప్పినా వెంటనే చేసేయడం, ఏదైనా నాకు ఏదైనా జలుబు చేసినా ఏది చేసినా ఆమె నా మీద ఎక్కువ కేరింగ్ తీసుకోవడం, అది నాకు చాలా బాగా అనిపించింది. నాకు నా నా పోయిన Shalini గుర్తొచ్చింది. నాకు Shalini అండి.
మీ లవర్ పేరు ఏం పేరు? Shalini.
Shalini గుర్తొచ్చింది. గుర్తొచ్చి నాకు అమ్మ నాకు ఆలోచనలన్నీ గుర్తొచ్చి చాలా నేను బాధపడ్డాను. బాధపడితే నాలో నేను ఆనందం కుమిలిపోయాను, పైకి ఇంకా ఆనందంగా ఉండడం నాకు అప్పుడే డిప్రెషన్ నుంచి బయటికి రావడం సాగింది. ఇంతలో ఆమె four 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 five months అయిపోయింది సీనియర్. ఇంతలో డాడీ గారు నాగోల్లో బ్రాంచ్ పెట్టారు. బ్రాంచ్ పెడితే మా మా పర్పస్ ఏం ఉంటుందంటే సీనియర్ని అక్కడ కొత్త వాళ్ళు అయితే ఇబ్బంది అవుతుందని ఇక్కడ ఉన్న సీనియర్లు ఏ షాప్లో అయితే సీనియర్లు ఉంటారో వాళ్ళని అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాం అక్క. అలాగే మా డాడీకి ప్రతి షాప్ నుంచి ఒకరిద్దరిని అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే ఈమె కూడా అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ట్రాన్స్ఫర్ అయితే నెంబర్ నా తర్వాత నా నెంబర్ తీసుకోవడం ప్రతిదీ డైలీ కాల్ చేసేది, సార్ ఏం చేస్తున్నారు, మీరు వెళ్తే ఎలాగుంది, మీరు ఎలా చేస్తున్నారు, బాగున్నారు సార్ మేము వెళ్తా అంటే. తర్వాత సార్ నా ప్రాబ్లం ఒకటి చెప్పుకోవాలి సార్ అంటే ఏందమ్మా అంటే నాకు ఇలాగ లవ్ ప్రాబ్లం అయింది sir, seven seven years love చేశాను, ఇలాగ చనిపోయాడు, చని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అన్నాను. తర్వాత ఆమెకు నా ప్రాబ్లం కూడా చెప్పుకోవడం జరిగింది. ఇలాగ నన్ను చేదోడు వాదోడుగా ఉండడం, మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఫోన్ చేసి సారు మీరు అలా టెన్షన్ పడకండి, ఇది అయ్యింది ఏదో అయిపోయిందని నాకు చెప్పడం, ఆమెకు నేను చెప్పడం, ఇలా సాగింది. సార్ ఇంతలో సినిమాకి వెళ్దాం సార్, మీరు రిలీఫ్గా అవుతారు, ఎప్పుడైనా వెళ్దాం సార్, మీరు తప్పుగా అనుకోవద్దు అని అంది. సరే అని నేను మధ్య మధ్యలో సినిమాకి తీసుకెళ్తాం, పార్కులు తీసుకెళ్ళడం, అలాగే కంటిన్యూ అయింది. ఆమె కూడా యాక్టివ్గా ఉండేది, ఆ ఆంటీ గారు కూడా బాగానే ఉండేవారు కూడా, బాగానే ఉండేవారు, అంతా బాగానే సాగింది. ఇంతలో నేను ఏదో బిజినెస్ పర్పస్ మీద వెళ్తున్నా, కారు మామూలుగా వెళ్తుండే వెళ్తుండే బైక్ మీద వెళ్తున్నాం, కారు తీసుకెళ్ళదు, బైక్ మీద వెళ్తుండగా సడన్గా సార్ నొప్పి వస్తుంది, నొప్పి కింద వస్తుంది, నొప్పి కింద వస్తుంది అంటే నాకు ఏంటమ్మా ఏంటమ్మా ఆమె వెంటనే చెప్పలేదు. సార్ ఒకసారి డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి సార్, నాకు ఇబ్బందిగా ఉంది, పెయిన్ కింద వస్తుంది అంటే నాకు నాకు అర్థమైంది, ఇంకా లేడీస్ ప్రాబ్లంగా చెప్పుకోరు కదా అని నాకు అర్థమైంది. అర్థం అవగానే నేను సరే అమ్మ ఓకే తీసుకెళ్తాను, మీ ఇంటికి తీసుకెళ్ళిపోతే మీ ఇంటికి దింపేస్తాను, ప్రాబ్లం తర్వాత వెళ్దాంలే, తర్వాత తీసుకెళ్తాను నేను, ఎవరిని ఎవరినైనా తీసుకెళ్తాను బిజినెస్ పర్పస్, నువ్వు ఇంటికాడ ఉండిపో అంటే లేదు సార్ లేదు సార్ వద్దు సార్, అదే నాకు మా ఇంటికాడ తీసుకెళ్తే వద్దు సార్, హోటల్ ఎక్కడైనా చూడండి, ఒక పది నిమిషాలు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేద్దాం సార్, ఏం ప్రాబ్లం అయితే లేదు, జస్ట్ నొప్పి కింద వస్తుంది, పెయిన్ కింద వస్తుంది, డ్రెస్ క్లీన్ చేసుకుని వెళ్ళిపోతాం సార్ అంది. సరే అంటే నేను ఓకే అని ఎవ అని అని నేను తీసుకెళ్తుంది. హోటల్ లేకపోతే ఆటోమేటిక్గా ఓయూ రూమ్లోకి వెళ్ళిపోయినాం. ఓయూ రూమ్లోకి వెళ్ళిపోయినాక డ్రెస్ చేంజ్ చేసుకుని పది పది పదిహేను నిమిషాలు అయిపోయింది అక్క. పది పదిహేను నిమిషాలు అయిపోయింది. సార్ ఒక ఫోటో తీసుకోవాలి సార్ మిగతా అంటే, ఎందుకమ్మా అంటే సార్ లేదు సార్ ఉండాలి, ఒకసారి ఉన్న ఫోటో తీసుకుని సరే అని న్యాచురల్గా ఇచ్చాను.
ఒకటి ఒకటి నాకు డౌట్, ఫోటో ఇచ్చిర్రు ఓయో రూమ్ లోపల ఇచ్చిరా రూమ్ బయట ఇచ్చిరా?
రూమ్ లోపలే అక్క.
రూమ్ లోపల
రూమ్ లోపలే రూమ్ లోపలే ఇచ్చాను. సరే అని అయిపోయింది, డ్యూటీ అయిపోయింది, ఆమె వెళ్ళి బిజినెస్ వర్క్ చూసుకున్నాము, ఆమె వెళ్ళిపోయింది. త్రూ త్రీ ఫోర్ డేస్ అవుతుంది, ఫోర్ డేస్ అవుతుంది, వన్ డే ఆమె రాలేదు, త్రీ ఫోర్ డేస్ అవుతుంది, ఫోన్ లేదు ఏం లేదు. తర్వాత మదర్ నాకు ఫోన్ చేసింది. మదర్ ఫోన్ చేసి సార్ నా కూతుర్ని ఎలాగే చేశారేంటి, ఓ ఈ రూమ్ తీసుకెళ్ళాల్సిన అవసరం ఏంటి మీరు
నువ్వు చెప్పలేవా అన్న ఇట్లా అయ్యిందమ్మా?
నేను ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు మీరు ఫస్ట్, అది ఏం జరిగింది మీకు అంటే, లేదు నా కూతురు మీరు ఏదో చేయడానికి తీసుకెళ్లారు, నా కూతురు ప్రెగ్నెన్సీ చేశారు, ఇది చేసి మీరు రాంగ్ మాట్లాడుకున్న ఆంటీ ఆంటీ మీరు రాంగ్ మాట్లాడొద్దు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఏ పర్పస్ మీద తీసుకెళ్ళాను, మీ కూతురికి నొప్పి పెయిన్ వస్తుంది డ్రెస్ చేంజ్ చేసుకుందామని నేను తీసుకెళ్ళాను, జస్ట్ పది పదిహేను నిమిషాలు ఉన్నానమ్మా, దాంట్లో అంతకుమించి ఏమి లేదు, అంతేగాని మీరు రాంగ్గా మాట్లాడొద్దు అంటే నువ్వు రాంగ్గా మాట్లాడలేదు, మా పేద మాకు గరీబ్ వాళ్ళని చూసి మీకు ఉన్న వాళ్ళకి ఇదేది మీకు నంది నా కూతురు మోసం చేయడానికే తీసుకెళ్ళావు, అమాయకురాలు దొరికలేదు, నా కూతురే దొరికింది, నా కూతురు ఇప్పుడు ప్రెగ్నెంట్ చేసి నా కూతురిని ఎవడ కాపాడుకోవాలి, నా కూతురు నాశనం చేయడానికి జీవితం తీసుకెళ్ళావా, నీ అంతు చూస్తాను ఇది అని తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అక్క.
ఒకటి నాకు ఒక క్లారిటీ, ఓయోకి ఆమెనే వెళ్దామన్నదా నువ్వు వెళ్దామన్నావా?
లేదు అక్క, నేను మామూలుగా బిజినెస్ పరంగా తీసుకున్నా.
అంటే నార్మల్గా ఇప్పుడు అమ్మాయి నువ్వు షాపుకి తీసుకెళ్తున్నావు, ఓకే, అవన్నీ నాకు అర్థమైంది. కానీ ఓయోకి నువ్వు వెళ్దామన్నావా ఆమె వెళ్దామన్నా?
ఆమె అంది.
ఆమె నంది. ఓకే ఓకే, నేను అది వదిలేసి ఆమె మీద నిజంగా ఆ రోజు ఆడ ఏమన్నా ఫిజికల్గా మూవ్ కావడము, హగ్ చేసుకోవడం ఇలాంటివి ఏమన్నా అయినా?
నేను నేను ఏం లేదు అప్పటికి నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుంటానంటే నేను బయట ఉంటా, నువ్వు లోపల చేసుకుని వచ్చేసే అని చెప్పిన. లేదు సార్ మీరు లోపల బయట ఉంటే మీరు చిరాకు ఉండి లోపల వచ్చేసి అంది.
ఓకే, ఎంత ఎంతసేపు ఉన్నారు ఓయో రూమ్?
ఓకే, జస్ట్ పది పదిహేను నిమిషాలు అంతే. అది అడగండి అడగండి అక్క, అడగండి అడగండి,
మళ్ళీ నేను పోయి అడుగుతున్నా, నువ్వు ఏ ఓయో అడుగుతున్నా, నీకు ఆ అమ్మాయితో ఎలా రిలేషను ఏదైనా ఫీల్ ఏమైనా ఉందా?
ఏమి లేదు. నేను చాలా సందర్భాలు కూడా చెప్పిన, జస్ట్ అమ్మ మీరు ఫ్రెండ్గానే మూవ్ అవ్వండి, ఎటువంటి ఫీలింగ్స్ అది పెట్టుకోవద్దు.
ఏమని?
నాకు నా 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 లవర్కి ఇదైన కానించి నేను నేను చాలా డిఫ నాకు వల్ల అవడం లేదు, ఆమె నా లైఫ్ అనుకున్నా, ఆమె నా సర్వస్వం, ఏ ఆడబిడ్డ జోలికి నేను వెళ్ళను నేను అని అను అనుకున్నాను. దయచేసి నువ్వు అలాంటి ఫీలింగ్స్ పెట్టుకోవద్దని ఆమెకి ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చాను.
ఆమె అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని నీకు తెలుసా?
ఆమె అందరూ చాలా చాలా రివ్యూ చేసి సార్ సార్ అన్న అప్పుడు ఆటోమేటిక్గా అమ్మాయిది ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా, మూవ్ అయ్యే మూవ్ అయ్యే విధానం వేరు ఉంటుంది, సిస్టర్గా మూవ్ అయ్యే విధానం వేరు ఉంటుంది అని జస్ట్ ఓకే అమ్మా అని నేను చాలాసార్లు ఆమెకి సజెషన్ ఇచ్చాను.
అవునవును.
సరే సార్, లేదు సార్ మామూలుగానే సార్ ఫ్రెండ్గానే మూవ్ అవుదాం అని చెప్పింది. నేను అదే అనుకుని నేను ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాను, కానీ కానీ ఇంత రాద్ధాంతం చేస్తారేమో అనుకోలేదు. సరే మీ అమ్మాయికి ఇవ్వండి అని కూడా అన్నాను. మీ అమ్మాయికి ఇవ్వండి ఫోన్ అంటే మా అమ్మాయి మాట్లాడుతూ ఇంకేం చేస్తావు నా కూతురు, నువ్వు నువ్వేం చేస్తావు ఇంకా, నువ్వు ఇంకా చంపే లేకపోతే ఆ ఓయో రూమ్లో చంపేస్తే అయిపోతుంది కదా నా కూతురుని ఇంకా అని తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. నన్ను అలా మాట్లాడనిస్తలే.
ఈ తల్లి పిల్లలు జాబ్కి వస్తురా?
ఆమె అప్పటి నుంచి రావడం మానేసి నేను వన్ డే తర్వాత వచ్చింది. ఈ వన్ డే తర్వాత రాలేదు, త్రీ ఫోర్ డేస్ కాల్ చేసింది అంతే.
మరి ఆమెను అడిగినవా ఏంది ఇట్లా అంటున్నావు అని?
అప్పటికి లేదు. ఈ తర్వాత నేను ఫోన్ చేసింది ఫోర్ డేస్ తర్వాత. ఫోర్ డేస్ తర్వాత నేనే చేసిన, సార్ మీ కూతురికి ఇవ్వండి అని అంటే నా కూతురు తర్వాత నెక్స్ట్ డే చేసిన, చేస్తాను లేదు లేదు మీరే చేశారు నన్ను.
అమ్మాయి కూడా?
ఆ అమ్మాయి కూడా అడ్డం తిరిగింది, మీరే చేశారు సార్, ఎందుకు అంత రాంగ్ మాట్లాడుతున్నారు, అంతా చేసింది మీరే, ఓయో రూమ్ తీసుకెళ్ళింది మీరే, నేను ఇంటికి వెళ్దాం సార్ ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను, కానీ మీరే నన్ను బలవంతం చేసి తీసుకెళ్ళారు, అయిపోద్ది అయిపోద్ది అని తీసుకెళ్ళారు, నేను వద్దన్నాను బలవంతం చేశారని తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను. ఇష్టం వచ్చి మాట్లాడుతుంది. తర్వాత ఇలా మమ్మీ తీసుకుని నా కూతుర్ని అలాగే ఇలాగ బెదిరిస్తున్నావా, బెదిరిస్తున్నారా మీరు, నన్ను డబ్బున్న వాళ్ళని మమ్మల్ని ఇది చేస్తున్నారా మీరు అని తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. మీ డాడీ గారితో చెప్తాను, మీ ఇంటికి వస్తాము, మా వాళ్ళని తీసుకుని వస్తాను, కొని అంతు చూస్తాను, మీ సంగతి చూస్తాను, మీ ఎలాగే మా కూతురు మోసం చేస్తాను అంతు చూస్తాను బ్లాక్ మెయిల్ తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
నేను అప్పటికి చాలా రిక్వెస్ట్ చేసిన, అమ్మ నేను ఏం చేయలేదు తెలుసు కదమ్మా, నేను ఫస్ట్ నీ నువ్వు ఆ రోజు నువ్వు ఏమన్నావు, నాకు పొజిషన్ బాగాలేదు, కొద్దిగా నా కూతురికి జాబ్ చూడండి అంటే నాకు ఇంటర్తో కంప్లీట్ అయిపోయినా కూడా నీకు డిగ్రీ ఉండాలి మినిమం అని, అయినా కూడా నేను మా డాడీతో చెప్పకుండానే కదా మీ కష్టం చూసి నేను జాబ్ ఇప్పించాను కదమ్మా అంటే, లేదు లేదు మీరు కావాలని ఇది చేశారు, మీ పని ఇదే, మీ పని ఇదే, నా కూతురు నీకు అన్యాయం చేస్తాను, నేను ఊరుకొని మిమ్మల్ని ఎక్కడికి లాగాలి అక్కడ లాగుతాను, మీ అంతు చూస్తానని తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అక్క.
ఇప్పుడు ఏమంటుంది లాస్ట్ ఆమె?
నా కూతురు పెళ్ళి అంతే, నా కూతురు అన్యాయం జరిగింది, నా కూతురిని పెళ్లి చేసుకోవాలి నువ్వు, నా కూతురు అన్యాయం ఎక్కడికైనా వస్తాను, నీ అంతు చూస్తాను, మీ డాడీ గారితో చెప్తాను, మొత్తం మీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేసి కూర్చుంటాను.
లాస్ట్ ఇదంతా ఎన్ని డేస్ అవుతుంది?
ట్వంటీ డేస్ అవుతుంది అక్క.
ట్వంటీ డేస్ షూరా?
షూర్ అక్క, ట్వంటీ డేస్ ప్రెగ్నెన్సీ అని చెప్తుంది.
ఇదంతా అయి ట్వంటీ డేస్ అవుతుంది. ఇప్పటికి ఆమె ప్రెగ్నెన్సీ ఉందనే చెప్తుంది. ఓకే.
నేను అప్పుడు ప్రెగ్నెన్సీ చాలా చదువు ఇది అవుతుంది, మళ్ళీ మా డాడీ దగ్గరికి వెళ్తే ప్రాబ్లం అవుతుంది, ఆమె ఓ నన్ను ప్రెజర్ చేస్తూనే ఉన్నారు అక్క. నేను అప్పటికి చెప్పాను, అనుకున్నాను మా డాడీకి వెళ్తే బాగోలేదు కదా, ఇది తెలిస్తే నాకు ఇది అవుతుందని నేను ఆమెకి ఎంత సజెషన్ చెప్పినా కూడా వింటలేదు అక్క. ఇప్పటికే మా డాడీ గారు చాలా డిప్ నా పరిస్థితి చూసాక బాధపడుతున్నారని మా డాడీ గారు తెలియకుండానే ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అనుకున్నాను అక్క, కానీ వింటలేదు అక్క. అప్పటికి నేను ఫస్ట్ మా లవర్ గురించి సూసైడ్ చేసుకున్న ఆ డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి చాలా సం చాలా టైం పట్టింది అక్క. మళ్ళీ ఈ అమ్మాయి వల్ల నాకు ప్రాబ్లం అయిపోయింది అక్క. ఇప్పుడు మా డాడీ పరిస్థితి చూస్తే నేను ఒక్కనే కొడుకుని అక్క, నాకు ఆరాలు ఒక్కనే కొడుకుని మా డాడీకి మా అమ్మకి, నా నేనే ప్రాణంగా ఉన్నారు. ఇప్పుడు నేను ఏదైతే తట్టుకోలేరని నేను నేనే నేను కుమిలిపోయి ఈ సాల్వ్ ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, ఇది తెలియకూడదు మా డాడీకి అని చూస్తున్నాను అక్క. ఇంకా నేను ఇంతకన్నా నా వల్ల అవ్వడం చాలా డిప్రెషన్ అయిపోతున్నా అక్క, మళ్ళీ అంతకన్నా ఎక్కువైపోతున్నాను. ఇప్పటికే నా లవర్ చనిపోయింది, డిప్రెషన్ పోయింది, సర్లే కొన్ని రోజులు ఇలా ఆలోచన నుంచి బయటకు వస్తున్న టైంలో మళ్ళీ ఇది ఇష్టం అని చేస్తున్నారు అక్క. ఇప్పుడు నాకేం చేయలేదు అక్క, నాకు సూసైడ్ ఒక్కటే అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, నాకు లే
అది ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు వద్దొద్దు అన్నా. నోరు మూయినా? లేదు లేదు, నోరు మూయి ఫస్ట్. ఇలాంటి పిచ్చి పిచ్చి మాట ఎందుకు ఏడుస్తున్నావు?
లేదక్క, ప్లీజ్ నాకైతే లేదు సార్, నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను అక్క.
ఆగు, ఏడవకు, కళ్ళు తుడుచుకో. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. చెప్పినావు కదా నా దగ్గరకు వచ్చినావు
లేదక్క, మా మదర్ పరిస్థితి చూస్తే ఇప్పటికే ఆమె చేయి పైకి చెప్తలేదక్క, నన్ను చూసి చాలా కుంగిపోతుంది.
అన్నా. నువ్వు ఫస్ట్ ఏడవకు, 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 అంత బీ అంత ఫీల్ కాకు, ప్రశాంతంగా ఉండు. నువ్వు చచ్చిపోతా గిచ్చిపోతా ఇలాంటి మైండ్లోకి రానీకు.
లేదక్క, నేను అది నేను అసలు ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళను అక్క, చిన్నప్పటి నుండి నాది అంతే మైండ్ సెట్.
ఏడవకన్నా
కానీ ఆమె ఏదో
అన్నా, ఏడవకు, ఏడవకు, ఫస్ట్ ఏడవకు, కళ్ళు తుడుచుకో.
ఏడవకు, వదిలేసి నేను సాల్వ్ చేస్తాను నీ ప్రాబ్లం. నేను సాల్వ్ నేను మాట్లాడతా తల్లి పిల్లలతో, నేను మాట్లాడితే ఏంది మ్యాటర్ ఏంది అని నేను మాట్లాడుతాను.
ప్లీజ్ అక్క.
నువ్వు నువ్వు తప్పు చేయలేనప్పుడు నువ్వు భయపడొద్దు, నువ్వు ఏడవద్దు, ఏడవకు ఏడవకు అన్నా అన్న ఏడవకన్నా, నువ్వు నువ్వు ఏడిస్తే నేను ఏం చేయలేను, ఏడవకు అన్న ఏడవకు. ఇప్పుడు నువ్వు ఏడ్చినావు అనుకో, నువ్వు ఏడ్చి వీక్ అయితే వాళ్ళు ఏమనుకుంటారు, ఆ నిజంగానే తప్పు చేసిండు అందుకే ఏడుస్తుంది అనుకుంటున్నావు కదా. ఏడవకు, నువ్వు ఏడవద్దు, ప్రశాంతంగా ఉండు. వాళ్ళ ఇల్లు ఎక్కడనో తెలుసా?
తెలీదక్క, తెలీదక్క.
ఇల్లు తెలియదా?
ఎప్పుడు తీసుకెళ్దామన్నా వద్దు వద్దు సార్ వద్దు సార్ అని చెప్పేది.
అమ్మాయి నంబర్ ఉందా?
లేదు అమ్మాయి నెంబర్ ఇప్పుడు బ్లాక్లో పెట్టేసింది అక్క.
వాళ్ళ మమ్మీ నంబరు?
అప్పుడప్పుడు చేస్తుంది, నేను చేస్తే మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది. అమ్మ అమ్మ నెంబర్ ఉంది అక్క.
వాళ్ళ మమ్మ వాళ్ళ అమ్మ నంబరు ఒకసారి ఫోన్ చేసి, వాళ్ళ ఇంట్లో తెలియదు కదా ఆంటీ, ఫోన్ చేసి ఆంటీ ఇట్లా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, రండి మాట్లాడదాం, పెళ్ళి కోసం మాట్లాడదాం అని చెప్పండి.